అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మీ కళ్ళు ప్రతిరోజు చాలా పనులు చేస్తూ ఉంటాయి కదండి. మొబైల్, కంప్యూటర్, టీవీ వల్ల కంటి నొప్పి కానీ, కంటి చూపు తగ్గడం కానీ, ఎర్రబడటం కానీ జరుగుతుందా? ఇప్పుడు మీ కళ్ళకు సరైన పోషణ అవసరం అండి. మరి అదే వెస్టీజ్ సప్లిమెంట్ eye support. ఈ ఐ సపోర్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఐ సపోర్ట్ ఎన్ని రకాలుగా మనకు పనిచేస్తుంది అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వెస్టీజ్ ఐ సపోర్ట్ గురించి తెలుసుకోవాలి అంటే దీనిలో లూటిన్ అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది కంటి రెటీనాలో ఉండే పసుపు పిగ్మెంట్ అన్నమాట. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే కంటిని కాంతి పెంచడంలో, అంటే విజన్ని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్లర్ విజన్ అంటే మసకని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కళ్ళ స్ట్రెస్ తగ్గించడంలో ఉపయోగపడుతుందండి. అంటే కళ్ళు ఏవైతే నీరసంగా నిస్సత్తుగా మనం బాడీ ఎలా ఉంటుందో కళ్ళు కూడా అవి స్ట్రెయిన్ అయినప్పుడు అలాగే ఉంటాయండి. ఆ స్ట్రెయిన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ల్యూటిన్ అనేది. ఇంకా వచ్చేసి దీనిలో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే బిల్బెర్రీ ఎక్ట్రాక్ట్స్ అనేవి దీనిలో ఉంటాయన్నమాట. ఇది విటమిన్ సి అండ్ ఏ ఈ విటమిన్స్ని బాగా ఎక్కువగా కలిగి ఉంటుందన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే రక్త ప్రసరణని కంటిలో బాగా జరిగేలాగా చేస్తుంది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా కన్నంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలా చూస్తుంది. కంటిలో చిన్న చిన్న నరాలు ఉంటాయండి. ఆ నరాలన్నిటిలో కూడా ఈ బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగేలా చూస్తుంది. అలాగే రే చీకటిని మెరుగుపరుస్తుంది. రాత్రిపూట విజన్ చాలా మందికి తక్కువ ఉంటుందండి. మరి ఆ రే చీకటి అంటారు దాన్ని. ఆ ఆరైతే సాయంత్రం కనిపించకుండా ఉంటుంది వాళ్ళకి. ఆ రే చీకటిని మెరుగుపరుస్తుంది. ఇంకా వచ్చేసి కంటి నరాలని బలంగా చేస్తుంది ఈ బిల్బెర్రీ అనేది.
ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి విటమిన్ ఏ. విటమిన్ ఏ ఎందుకు పనిచేస్తుందో మనకు అందరికీ తెలుసు కదండి. ఇది కంటి చూపు కోసం చాలా చాలా అవసరమైన అత్యంత విటమిన్ అన్నమాట విటమిన్ ఏ అనేది. ఇది ఏం చేస్తుంది అంటే డ్రై ఐస్ ఉండకుండా చేస్తుందండి. అంటే కంటిలో నీళ్లు ఎప్పుడూ కూడా ఉండాలి. అవి డ్రై అయితే చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ కళ్ళు ఎప్పుడైతే పొడి బారిపోవటం అంటాం చూసారా, ఆ పొడి బారకుండా మాయిశ్చరైజర్గా ఉంచుతుందన్నమాట కంటిని. దానివల్ల చూపు అనేది పెరుగుతుంది, కంటి చూపు అనేది మెరుగవుతుంది. అలాగే రేచీకటిని తగ్గిస్తుందండి. మా టీంలో ఒకరికి ఇవ్వటం జరిగింది. రేచీకటి ఉన్న వాళ్ళకు కూడా విజన్ మంచిగా కనిపిస్తుందని చెప్పారు. త్వరలో టెస్ట్ మోనీ కూడా షేర్ చేస్తాను. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి జింక్ అండి. జింక్ ఉంటుంది దీనిలో. విటమిన్ ఏ శరీరంలో సరిగ్గా అబ్జర్వ్ అవ్వాలంటే ఈ జింక్ అనేది చాలా చాలా అవసరం. ఆ విటమిన్ ఏని మా బాడీలోకి అబ్జర్వేషన్ చేయడానికి ఈ జింక్ బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే రెటీనా పనితీరును మెరుగుపరుస్తుంది. మన కంటిలో ఏదైతే రెటీనా ఉందో, విజన్ అక్కడి నుంచే కదండి స్టార్ట్ అవుతుంది, ఆ రెటీనా పనితీరును పెంచుతుందన్నమాట. ఇంకా మరి ఎలా పనిచేస్తుంది ఈ ఐ సపోర్ట్ అని చూస్తే ఒకసారి కంటి కణజాలాల్ని, అంటే I tissues అంటాం కదా, వాటిని రక్షించడంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా మొబైల్, కంప్యూటర్ వాడే వాళ్ళలో వచ్చే ఐ స్ట్రెస్ని తగ్గించడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా రేచీకటిని మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదా, రాత్రిపూట విజన్ ఏదైతే తగ్గుతుందో ఆ విజన్ని పెంచడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. కంటి చూపుని మెరుగుపరచడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే కంటి చూపు దెబ్బతినే ప్రమాదం నుంచి మనల్ని కాపాడుతుందండి. అంటే మనం కంప్యూటర్స్, మొబైల్స్ ఎక్కువ వాడటం వల్ల కంటి చూపు తగ్గే అవకాశం ఉంది కదా, ఆ ప్రమాదాన్ని తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. మనకి కంటిలో రక్త ప్రసరణ బాగా జరిగేలాగా చేస్తుంది. మరి ఐ సపోర్ట్ ఎవరెవరికి యూజ్ అవుతుందంటే మొబైల్, ల్యాప్టాప్లు ఎక్కువగా వాడే వాళ్ళకి, కంటి చూపు తగ్గిన వాళ్ళకి, రేచీకటి ఉన్న వాళ్ళకి, అలాగే డ్రై హెయిర్స్, పొడి బారిన కళ్ళు ఉన్న వాళ్ళకి, ఇంకా కళ్ళు చాలామందికి దురదలు, కళ్ళల్లో నీళ్ళు రావటం, కళ్ళు మంటలుగా ఉండటం, కళ్ళు ఎరుపు రంగు అవ్వటం, అలా ఇచ్చింగ్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుందండి వెస్టేజ్ ఐ సపోర్టు.
ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం, నా సొంత వ్యాపారం ఉండాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. కానీ పెట్టుబడి లేకపోవడంతో వాళ్ళ ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికీ ఒక మంచి విషయం షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ మీకోసమే ఎదురు చూస్తుంది. My dear friends, మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకోవాలని, ఇన్కమ్ సంపాదించాలని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్, ఫ్రీగా సపోర్ట్ చేయటం కూడా జరుగుతుంది. మరి ఇది లైఫ్ టైం బిజినెస్ అండి. ఒకరోజు రెండు రోజుల బిజినెస్ కాదు, 1 year 2 years business కాదు. ఇక్కడ మనం రిటైర్మెంట్ అనేది కూడా లేదు. ఒక మంచి లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ మనకే కాదు, మన నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా. మరి పూర్తి వివరాల కోసం ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు, మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మరి ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.